లోపల ఉండి ఏం చేయాలనుకుంటున్నావు?
నేనేం చెయ్యను, నాకు న్యాయం జరగకపోతే నేను ఇక్కడనే భగవంతుని దగ్గరికి వెళ్ళిపోతాను సార్.
న్యాయం అంటే ఏం న్యాయం చేయాలా? ఏం న్యాయం చేయాలా అంటున్నా?
Because God knows నేను ఏమేం చేసినానో,
ఏం న్యాయం చేయాలి నీకు? ఇన్స్టెంట్ న్యాయం అంటే ఏంటి? అట్లా కాదు బ్రదర్, ఇన్స్టాంట్ న్యాయం చేయడానికి ఏం న్యాయం చేయాలి నీకు?
I'm sorry sorry sir,
ఏడ్చకు నువ్వు, పెద్దోడు అట్లా చేయదు.
I'm sorry.
Instant న్యాయం ఏం కావాలి నీకు? న్యాయం అంటే ఏం చేయాలా?
నాకు న్యాయం అంటే నేను అరణ్య రోదన అయిపోతుంది సార్. ఎంత చెప్పినా కానీ నువ్వు ట్రెస్ పాస్ చేసినావు, నువ్వు అసలు నీ ఇల్లే కాదు, నీ వాకిలే కాదు అని అంటే సరే, నా ఇల్లు వాకిలు కాదు కదా, నా కూతురికి వచ్చింది, నా ఇల్లు నా కూతురికి ఇచ్చారు కదా, సరే నాకు సంతోషం.
అవును, కోర్టు ఇచ్చింది అది.
ఇంకా కోర్టులో వెళ్ళలేదు సార్, ఇప్పుడు వెళ్ళినా నేను. ఎందుకంటే చివరికి
మరి కోర్టులో కొట్లాడి దీని గురించి ఎందుకు వస్తుంది? ఆల్రెడీ నడుస్తున్నప్పుడు నడవని ఏమవుతుంది? ఇన్ని రోజులు ఏమవుతుంది?
నడవని కానీ నేను ఏడు ఉండాలి సార్, నా ఇల్లు కదా, నా ఇల్లు కదా సార్. మరి నేను బజార్లో కూర్చొని అయితే ఏం చేయలేను కదా సార్. ఎన్ని రోజులు మా సారీ సార్, ప్లీజ్ సార్, ఎన్ని రోజులు మా మదర్ యొక్క పెన్షన్ మీద ఆధారపడతారు సార్ ఒక కొడుకు, మీరు ఆలోచించండి ప్లీజ్.
నువ్వు తీ, మాట్లాడతా, నేను మాట్లాడతా తీ.
అక్కడ కూడా నాకు
ఇప్పుడు ఏదో నీకు న్యాయం చేయాలంటే మాట్లాడితేనే కదా, ఏం చేయాలో చెప్తే నువ్వు
సార్ నా పొజిషన్ కాపాడండి, నా పొజిషన్ కాపాడండి సార్.
కాపాడుతావు. నువ్వు అంటే లీగల్గా ఏముందో చేద్దాం. ఇప్పుడు వేరేదైతే మనం ఏం చేయలేం కదా, లీగల్గా ఏముంది, లీగాలిటీ ప్రకారం ఖచ్చితంగా అన్ని హెల్ప్ చేయడానికి ఉంది.
అదే యా లీగాలిటీ ప్రకారమే చేద్దాం సార్.
తీ మరి చూద్దాం ఏమున్నాయి నీ దగ్గర ఏమున్నాయి.
యా నేనైతే ఇప్పుడు తీయలేను సార్, ప్లీజ్ సార్. నేను మొత్తం కొట్టేసుకున్నా సార్. నాకు న్యాయం ఏం జరిగినా నేను ఇల్లు ఉన్నప్పుడే జరగాలి sir.
సరే మరి నీ ఇష్టం, కూర్చో కూర్చో అయితే మరి అదే
Please please sir, please sir, please sir, please sir, please.
ఏం చేస్తాం మనం?
లేదు సార్, లేదు సార్, నేనైతే ఇక నీ ఇష్టం సార్, నేనైతే ఇక ఏం చేయలేను,
ఉండండి ఉండండి సార్. అది క్లోజ్ చేయాలి, క్లోజ్ చేసి ఇట్లా క్లోజ్ పెట్టుకున్నాడు, వినట్లేదని చెప్పి క్లోజ్ చేసే ఏం
క్లోజ్ చేయాలి, క్లోజ్ చేయాలి. ఇంకా
చేయలేను సార్. నేను బయటికి రాలేను సార్. నేను బయటికి వస్తే ఇక్కడికి 3 సార్లు అయింది సార్, ఇక్కడికి 3 సార్లు, ఇక్కడికి 3 సార్లు అయింది.
రండి శ్రీనివాస్ గారు,
నన్ను ఏం చేయమంటారు సార్? నేను ఏ సార్ వచ్చినా మళ్ళీ గవే కాగితాలు, గవే కథలు అవే ఉంటాయి సార్. కాగితాలు కాదు సార్, దేవుడు కూడా ఒక సాక్ష్యం ఉంటుంది, దేవుడు కూడా ఒక సాక్ష్యం ఉంటాడు కదా.
అరే మీరు ఒకసారి బయటికి రండి సార్, బయటికి రండి.
దేవుని సాక్ష్యమే అవసరం లేదంట. పిల్లలు నా పిల్లలే కాదంటే ఎట్లా సార్? దేవుడిచ్చిన పిల్లలు కదా, ఆ దేవుడిచ్చిన పిల్లలతోని నా మీద కేసు పెట్టిస్తారు సార్.
శ్రీనివాస్ గారు, నేను ఒక మాట చెప్పనా? బతికుండి ఏమన్నా సాధించాలి.
సార్ నేను ఇంకా బతికే ఉన్నాను సార్.
వినండి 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 వినండి.
I'm alive.
వినండి, మీరు ఇట్లా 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 భయపెట్టించి లోన కూర్చొని అది కాదు పద్ధతి.
లేదు సార్, నన్ను
దాన్ని మీరు ఏదైనా స్ట్రైక్ చేయాలనుకుంటే డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి. ఇది కరెక్ట్ కాదు.
yeah, this is also one of the strike sir, because already I have done everything but they are not listening.
కాదు కాదు, మాకు తెలిసిందైతే.
నేను ఇక లాస్ట్కు వచ్చేస్తే ఇంకా నేను ఈ ఇంట్లో చచ్చిపోతా సార్, ఈ ఇంట్లో చనిపోతా నేను. కనీసం ఈ డీల్ అన్న ఆగిపోతుంది, నా పిల్లలకి ఇల్లన్న ఆగుతుంది సార్. ప్లీజ్ సార్. సార్ నమస్తే సార్.